అంటే మేమిద్దరం శ్రీ మీడియా టీం నుంచి అయితే అవుట్ అవుదామని అయితే అనుకుంటున్నాము. అది ఎందుకు ఏంది అని అంటే మామ మమ్మల్ని ఎంతో మంచిగా చూసుకున్నాడు, ఒక సొంత తండ్రి లెక్క చూసుకున్నాడు మమ్మల్ని.
సక్సెస్ అవుతామేమో, ఇంకా బెటర్ లైఫ్ వస్తుందేమో అని వాళ్ళని చూస్ చేసుకున్నాం.
ఇంకా
ఎవరంటే సాయి సనా. అసలు చేర్చుకుంటారా లేదా అన్నది ఒక డౌట్ ఉండి ఒక క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది మైండ్లో.
కాలే
ఇప్పుడు వాళ్ళ వీడియోస్లో అంత మంచిగా ఉంటారు, అదే మంచితనం బయట కూడా ఉంటుందని ఎందుకు అనుకోవచ్చు?
సాయి బ్రో
ఇక్కడ టిఫిన్ ఉండదంటే టిఫిన్ బీ లేదు, టిఫిన్ కూడా లేదు తిన్నాం. నైట్ నుంచి ఆకలి ఆకలి ఆకలి. ప్రయత్నం చేయడంలో తప్పులేదు, ప్రయత్నంలో ఓడిపోతామో గెలుస్తాం అనేది సెకండరీ.
ప్రయత్నమే మొదటి విజయం.
ఏమవుతుందేమో స్వామి, లోపలికి రావచ్చా?
రండి బ్రో.
మేము కూడా మీతో కలిసి చేద్దామని అనుకుంటున్నాం. అట్లా
అంటే పర్మి రిక్వెస్ట్ చేస్తున్నాము, క్వశ్చన్ చేయట్లేదు, అడుగుతున్నాము
అంటే ఆర్డర్ అని కాదు, మేము మీ దగ్గరికి వచ్చి చేసుకుందామని.
చేయూతే ఇస్తుంటే ఓ స్నేహబంధం.
మాట్లాడదాం.
అప్పట్లో గుండెలు కొట్టుకుంటూ ఉంటాయి, ఏమంటారా అని మీరు.
అట్లా ఏం లేదు, అంత దూరం నుంచి మీరు వచ్చిర్రు కాబట్టి.
తోలు రాకుర్రి, మా ఇంట్లో మూడే బెడ్రూమ్లు ఉన్నాయి.
హలో గాయస్, ఏంది అంటే ఈరోజు ఒక గుడ్ డెసిషన్ తీసుకుంటున్నాం అనుకుంటున్నాము. అంటే మేమిద్దరం శ్రీ మీడియా టీం నుంచి అయితే అవుట్ అవుదామని అయితే అనుకుంటున్నాము. అది ఎందుకు ఏంది అని అంటే అది ఎందుకు ఏంది అని అంటే మాకు మాకు అనిపించింది బయటికి వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోయి ఇంకా మంచిగా మనీ అనేది ఎర్న్ చేసుకోవాలి అని చెప్పేసి.
అనేదైతే అనుకున్నాం. కానీ ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అన్నది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇన్ని రోజులు ఇక్కడ చేసినాం, సో అంత బయట వాళ్ళంతా ఎవరు తెలీదు. తెలిసింది మాత్రం కొంచెం వీళ్ళ దగ్గరికి వెళ్తే సక్సెస్ అవుతామేమో సక్సెస్ అవుతామేమో ఇంకా బెటర్ లైఫ్ వస్తుందేమో అని వాళ్ళని చూస్ చేసుకున్నాం.
ఇంకా
ఎవరంటే సాయి సనా.
ఏంటి అంటే ఇప్పటి వరకు అయితే ఈ శ్రీ మీడియాలో కూడా మాకు మంచి పేరు వచ్చింది. ఎంతోమంది మాకు కూడా మంచి మంచి కామెంట్స్, బయటికి పోయినా గుర్తుపట్టడం అంతా మంచిగా ఉండే. కానీ ఏంటంటే ఇంకొంచెం ముందు ముందుకు పోవాలి అని చెప్పేసి మేమైతే శ్రీ మీడియా టీం నుంచి అయితే అవుట్ అవుతున్నాము.
కానీ కొన్ని ప్రాబ్లమ్స్.
అవుట్ అయ్యి ఇంకా ఇంకా తెలిసిందే సాయి సన వాళ్ళిద్దరూ మంచి యూట్యూబర్స్, పెద్ద యూట్యూబర్స్.
సో ఇంకోటి ఏంటంటే చూస్ చేసుకున్నాం అంటే మేము చూస్ చేసుకున్నాం, వాళ్ళు ఇంకా చూస్ చేసుకోలేదు, వాళ్ళకి తెలియదు కూడా మేము వస్తున్నాం అన్న విషయం.
యాక్చువల్ చెప్పాలంటే మేము వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ ముందరే కూర్చొని మాట్లాడదాము అని అనుకుంటున్నాం. మేము మీ దగ్గరికి వచ్చి జాయిన్ అయ్యి అందరం కలిసి వీడియోలు చేసుకుందామని. ఇంకా ఆ విషయం వాళ్ళకి తెలియదు, తెలియదు.
ఉమ్.
మేము పోయి మాట్లాడదాం అనుకున్నాం, వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో ఏందో ఏం అర్థం కాలే.
అని అసలు చేర్చుకుంటారా లేదా అన్నది ఒక డౌట్ ఉండి ఒక క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది మైండ్లో. ఏంటంటే నార్మల్గా వీడియోస్ అయితే ఎప్పటి నుంచో చూస్తూ ఉంటాం వాళ్ళవి, కానీ అందులోకి ఎంటర్ అవ్వాలని ఏ రోజు అనిపించలేదు. సో ఫస్ట్ టైం అనిపిస్తుంది వెళ్తే సక్సెస్ అవుతామేమో అని చెప్పి. సో అందుకు చూస్ చేసుకున్నాం. వాళ్ళు యాక్సెప్ట్ చేయాలని నేనైతే దేవుని గట్టిగా కోరుకుంటున్నా.
సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఓకే అనుకుంటున్నాం, పోతున్నాం, ఆడికి పోయి లగేజ్ అంతా తీసుకొని పోతున్నాం. పొరపాటున if in case వాళ్ళు కానీ వద్దు అంటే నెక్స్ట్ ఏంటనేది అసలు అర్థం కాలే, అర్థం అవ్వడంలే.
నెక్స్ట్ ఏంటి అసలు
ఫస్ట్ ఈ నుంచి అవుట్ అయిపోతున్నాం అని చెప్పేసినాము, మళ్ళీ ఆడికి పోయిన తర్వాత వాళ్ళు ఒప్పుకోకపోతే వద్దు అని చెప్పేసినారంటే, ముఖాన్నే చెప్పినారంటే నెక్స్ట్ ఎటు వెళ్ళాలి ఏంది, నెక్స్ట్ సెకండ్ కూడా ఆలోచించుకోలే.
ఎటు వెళ్ళాలి?
కన్ఫామ్గా ఓకే అంటారు.
ఓకే అంటారు. ఎందుకంటే ఒక ఇప్పుడు సాయన్న కొంచెం లిటిల్ బిట్గా తెలుసు, సనాతో అయితే అసలు నాకు కొంచెం కూడా టచ్ లేదు. సో తను కూడా నాలాగే ఆడపిల్లే కదా, నన్ను అంటే నార్మల్గా బాధ చూసి యాక్సెప్ట్ చేస్తారు కదా ఎవడైనా. సో అట్లా అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తుండొచ్చేమో తను అని చెప్పేసి ఆ హోప్ మీద అయితే నేనున్నా.
సో ఇంకోటి ఏంటంటే ఈ శ్రీ మీడియా టీం నుంచి మాకేదో గొడవలైనాయి అది ఇది అని చెప్పేసి మేమైతే బయటికి పోలే. మా ఇష్ట ప్రకారంగానే మేము పోతున్నాము.
మా ఇష్ట ప్రకారంగా మేమే పోతున్నాం
మామ మమ్మల్ని ఎంతో మంచిగా చూసుకున్నాడు, ఒక సొంత తండ్రి లెక్క చూసుకున్నాడు మమ్మల్ని. ఆయన కాదని చెప్పేసి మేమైతే వెళ్తున్నాము, ఎందుకంటే మా లైఫ్ కోసం పోతున్నాం అంతే.
అంతే. ఇక్కడ ఏ ఇబ్బంది కాదు, ఏది కాదు.
మా లైఫ్ మంచిగా చూసుకునే దానికి పోతున్నాం.
సో ఇంకొంచెం ఎదగాలనుకుని ఈ స్టెప్స్ చూస్ చేసుకున్నాం అంతే.
మాకు చాలా మంచిగా ఉండే అది. వాళ్ళైతే మీరు కూడా కోరుకోండి, వాళ్ళు మమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి, వాళ్ళతో పాటు కలిసి వీడియోలు చేసుకోవాలి, మేము మేము మంచిగా ఉండాలి, మాతో పాటు మీరు మంచిగా ఉండాలని మీరు అందరూ కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నీకుందా హోప్?
నాకు ఉన్నది అంటే నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందబ్బా, నేను చెప్పలేను.
నాకు హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ ఉంది. ఎందుకనంటే చ- ఒక మనుషులను చూస్తేనే చెప్పేయచ్చు, కొంచెమైనా చెప్పేయచ్చు కదా.
అది
అప్పుడు చెప్పకపోయినా ఒక కొన్ని డేస్ చూసి, ఇప్పుడు వాళ్ళు వీడియోస్లో అంత మంచిగా ఉంటారు, అదే మంచితనం బయట కూడా ఉంటుందని ఎందుకు అనుకోవచ్చు.
సాయి బ్రో సాయి బ్రో కూడా కొంచెం మంచిగా మాట్లాడతాడు బయట మమ్మల్ని మేము కలిసినప్పుడు కానీ అట్లా హైదరాబాద్లో ఉన్నప్పుడు.
మంచిగా ఉండొచ్చు కదా.
ఇప్పుడు వైజాగ్ షిఫ్ట్ అయినారు, అందుకు పోతున్నాం. ఇప్పుడు ఏమవుతుంది ఏమో ఆడైతే చూద్దాం. నెక్స్ట్ సీదా ఆడికి పోయి వాళ్ళతోనే కలిసి మాట్లాడి వాళ్ళు ఏం మాట్లాడతారు ఏంది అనేది మొత్తం చూద్దాం.
ఫైనల్గా వచ్చినాము.
స్టార్ట్ అయినా ఇంకా last two hours three hours ఉంటుంది అంతే.
ఇంకొక two అంటే లొకేషన్ అయితే మా ఫ్రెండ్ పంపించింది,
లొకేషన్ నైట్ నుంచి ట్రై చేస్తా ట్రై చేస్తా అంటే ఫైనల్గా ఇలా ఫ్రెండ్ని అడిగి లొకేషన్ అయితే తీసుకున్నాము. లొకేషన్ అయితే ఫైనల్లీ చేజిక్కించుకున్నాం. ఇంకా పోయి ఇప్పుడు గమ్యాన్ని చేరుకొని
అడిగానంతే.
ఆడి యుద్ధం సాధించాలి.
ఫైనల్గా అయితే అడిగి రిక్వెస్ట్ చేయాలన్నమాట. మనం ఫస్ట్ చాలా రిక్వెస్ట్ చేయాలి, ఎందుకంటే వితౌట్ పర్మిషన్ పోతున్నాం కదా.
రిక్వెస్ట్ చేయాలి. వాళ్ళు ఏమనుకుంటారో ఫస్ట్ ఆఫ్ ఆల్, అరే ఎవరిని అడిగి వచ్చినారు ఏమంటారో, లేక వస్తానే మంచిగా రిసీవ్ చేసుకుంటారో అడుగుతాను, ఎందుకంటే ఎట్లుంటుంది
నేనైతే మంచిగానే రిసీవ్ చేసుకుంటారు అనేసి అయితే అనుకుంటున్నా.
ఏమవుతుందో ఏమో చూడాలి. ఇంకోటి ఏంటంటే తినలే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను. ఈ బస్సు కూడా ఏడా ఆపలే, ఇప్పుడు ఆపినాడు మార్నింగ్. ఈడ టిఫిన్ ఉండదంటే టిఫిన్ బీ లేదు, టిఫిన్ కూడా లేదు తిన్నాం. నైట్ నుంచి ఆకలి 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 అట్లే వచ్చినాము. ఇంకా పోయి కలిసి మాట్లాడి ఏమవుతుందో ఏమో అంతా దేవుడే ఎరక.
ఓకే అయిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా తినొచ్చు.
నేను నాకైతే అసలు ఛాన్స్ లేదబ్బా, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనుకుంటాను నేనైతే.
నాకు ఒక ఎయిటీ పర్సెంట్ దాకా ఉందనుకో, ఎందుకంటే అవతల ఉన్నది ఒక గర్ల్ కూడా ఉంది కదా, సో మంచిగా అర్థం చేసుకుంటుంది అనేసి అనుకుంటున్నా.
ఏమవుతుందో ఏమో.
చూద్దాం ఏమవుతుందో.
ఒప్పుకుంటే ఓకే, ఒప్పుకోకపోతే నెక్స్ట్ పరిస్థితి ఏంది?
నెక్స్ట్
అరే లేదే, నేను ఇట్లా మాట్లాడేస్తే కాబట్టి ఒప్పేసుకుంటా.
ఒప్పుకుంటారు.
లే మనకు తెలుసు కదా గాయస్, మనం కలిపేది కలుపుతూ ఉండాలి, ఒప్పుకునేది ఒప్పుకుంటారు వాళ్ళే. ప్రయత్నం చేయడంలో తప్పులేదు, ప్రయత్నంలో ఓడిపోతామో గెలుస్తామో అనేది సెకండరీ,
ప్రయత్నమే మొదటి విజయం.
ఓకేనా?
కష్టపడితే ఫలితం ఉంది,
అది ఫస్ట్ అయితే ప్రయత్నం చేద్దాం, మన అడుగు మనం వేద్దాం, తర్వాత ఏదైతే అది చూద్దాం, సరేనా? సాయి బ్రో సనా చెల్లెమ్మ వస్తున్నాము, వస్తాం, మేము మిమ్మల్ని అడుగుతాము, మంచిగా రిసీవ్ చేసుకుంటారని కోరుకుంటున్నాము. అలాగే మీరు మంచి వీడియో చేయాలి, మేము మంచి వీడియో చేయాలి, వీడియోలు చేయాలి, సపోర్ట్ చేయాలి, మంచిగా అందరం కలిసి పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళాలంటే ఆ పైకి కాదు, మంచిగా ఎదగాలి.
ఎదగాలి అనేసి అయితే మేము మా ప్లానింగ్ ఉన్నాం.
అదే ఆడేమవుతుందో ఏమో మనకు తెలియదు, ఇంకా ఏమో చేసేది చేద్దాం, ఎట్లయితే అట్లా.
బట్ అవతల పర్సన్స్ ఎట్లా ఉన్నారు
ఓకే గాయస్.
సో చూద్దాం.
ఆడికి వెళ్ళిన తర్వాత.
ఇప్పుడు ఆడికి పోయి అది కూడా తీస్తాను, ఏం మాట్లాడుతున్నాను ఏందనేది కూడా నేను వీడియో తీస్తాను, తీసి అప్లోడ్ చేస్తాను. ఓకే.
సో గాయస్ ఫైనల్గా అయితే సాయి సనా ఫ్లాట్ కాడికి అయితే వచ్చేసినాము. సో లోపలికి వెళ్ళి అయితే ఆ లోపలికి కాదు, ఫస్ట్ డోర్ కొట్టాలి, ఫస్ట్ డోర్ తీయాలి కదా. వాళ్ళు మాట్లాడాలి ఏంటి తీసుకుంటారా లేదా అనేది. నాకైతే ఫుల్ టెన్షన్ అవుతుంది. సో ఏమంటారు, లగేజ్ అంతా తీసుకొని వచ్చినాం.
లగేజ్ చూడండి, లగేజ్ దాని పక్కనే వాళ్ళ రూమ్.
అదే వాళ్ళ ఫ్లాట్,
వాళ్ళు ఏమంటారో ఏందో ఇప్పుడు పోయి బెల్ అయితే నాక్ చేసి చూద్దాము. ఇటు నుంచి ఇటే వెళ్ళిపో అంటారా లేదంటే ఇటు నుంచి ఇటు లోపలికి రా అంటారో చూద్దాము.
చూద్దాం.
ఏమవుతుందేమో స్వామి. దా దా. హాయ్
లోపలికి వచ్చిర్రు.
హాయ్, లోపలికి రావచ్చా?
రండి బ్రో. దారి తప్పొచ్చిరేమో మా దగ్గరికి.
అయ్యా అట్లే తెలిసే వచ్చినాము.
అట్లే
కూర్చో కూర్చో కూర్చో.
ఇలా ఒక చిన్న మాట్లాడదామని వచ్చింది మీతో కలిసి.
అడ్రస్ కూడా కనుక్కోలేదు.
అడ్రస్ ఎవరు చెప్పారు మీరు?
చాలా మందిని అడిగితే వెతికితే దొరికింది.
ఏ ఫ్రెండ్ అడిగి కనుక్కున్నాం.
అవునా?
మీరు వీడియోలు చేస్తున్నారు కదా, మేము కూడా మీతో కలిసి చేద్దామని అనుకుంటున్నాం.
అవును.
అట్లా
అంటే పర్మి రిక్వెస్ట్ చేస్తున్నాము, క్వశ్చన్ చేయట్లేదు, అడుగుతున్నాము.
అంటే ఆర్డర్ అని కాదు, మేము మీ దగ్గరికి వచ్చి చేసుకుందామని,
చేయూతే ఇస్తుంటే ఓ స్నేహబంధం.
మీ సపోర్ట్ కావాలి అని అని చెప్పేసి.
చాలా దూరం నుంచి వచ్చినాము, హైదరాబాద్ నుంచి వచ్చినాము.
అటు నుంచి వచ్చిరా హైదరాబాద్ నుంచి?
చాలా మందిని అడిగితే అడ్రస్ ఎవ్వరు చెప్పము అన్నారు, కానీ లాస్ట్కి ఒక అమ్మాయి ఉంటే చెప్పింది.
కాల్ అయినా చేయాల్సింది కదా, ఇన్స్టాలో మెసేజ్ అయినా చేయాల్సింది.
చేసినాం కానీ మీరు ఇంత చూసుకోలేదు, ఆల్రెడీ మెసేజెస్ చేసినాం.
ఏమో బిజీగా ఉండి ఉంటారేమో కానీ చూసుకోలేదు అనుకుంటా.
చెప్పురా, అంత దూరం నుంచి వచ్చిర్రు.
బాగా నవ్వుతున్నాడు.
చాలామంది అయితే యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు అని చెప్పి అయితే చెప్పారు. సో ఆ నమ్మకం మీద ఇంత దూరం వచ్చినాం.
మరి ఇంతకుముందు చేసిన దాంట్లో అది అయిపోయిందా?
అది అయిపోయింది.
అంతా ఓకే కానీ ఏమంటే ఇంకా కొంచెం పైకి ఎదగాలి అని చెప్పేసి, గెయిన్ అవ్వాలి. ఇంకా మీ దగ్గరికి వస్తే ఇంకా కొంచెం పైకి పోతాము అని చెప్పి, అంటే పైకి అంటే ఆ పైకి కాదు, కొంచెం గెయిన్ అవుతాము అని చెప్పేసి అంతే.
ఛీ, నన్ను ఎట్లున్నా చూడు, ఇల్లు ఊపుతుంటా కెమెరా పెట్టేసి ఇల్లు.
అట్లా అట్లా
సర్లే తర్వాత ఉండండి, ఫస్ట్ రెస్ట్ తీసుకోండి.
వీడియో కూడా కొట్టుకుంటూ వచ్చిరా?
ఆ,
సరే ఫ్రెష్ అయితే అవ్వండి, చూద్దాం మాట్లాడదాం.
అప్పట్లో గుండెలు కొట్టుకుంటూ ఉంటాయి, ఏమంటారా అని మీరు.
అట్లా ఏం లేదు, అంత దూరం నుంచి మీరు వచ్చిర్రు కాబట్టి ఇక సాయం మాట్లాడాలి ఏదో ఒకటి. ఆయన్నే నాకు తెలియదు అంతలా.
అని ఏమంటాడు ఏమో.
అట్లా అందరు రాకుర్రి.
మేము ఈరోజే వచ్చినాం మార్నింగ్.
నేను జస్ట్ పొద్దున నైన్కి వచ్చి నైన్ టెన్కి వచ్చిన.
మేము లేకపోతే ఇక్కడ తాళం ఉంటే ఏం చేసేవారు మీరు?
ఉండేటోళ్ళం మేడే ఇంకా బయట కూర్చొని ఆడేసాను,
వెయిట్ చేసేవాళ్ళు.
ఏ బ్రో ఇట్లా మాట్లాడకు బ్రో.
ఇంకేం చేద్దాం.
బాయ్.
అది.
చెప్పురా, సిగ్గుపడుతున్నావు నువ్వు?
చెప్తున్నా ఇక నాకు సిగ్గు కాదు, ఆడికెళ్ళి వచ్చిర్రు అని అట్లా నా వీడియోలో చెప్తురు, అందరు తీసుకుంటారు, అందరు వస్తారు.
అలా ఆడ నుంచి ఆడ నుంచి వీడ కొట్టుకుంటూ వచ్చిరా?
వాళ్ళు రాకుర్రి, మా ఇంట్లో మూడే బెడ్రూమ్లు ఉన్నాయి.
సడన్గా నేను కూడా ఫస్ట్ టైం చూడడం, రీల్స్లో చూసిన ఎలా అని ఇంటర్వ్యూలలో చూసిన అంతేగాని డైరెక్ట్ ఫస్ట్ టైం. నువ్వు సెకండ్ టైం ఏమో కదా. సో గైస్ ఏమో ఇంకా సాయం చేస్తాడో తెలియదు, వీడియో కొట్టుకుంటూ వచ్చేసాడు direct.
C S K one by four wickets.
మజాక్ చేయకు నాన్న,
మజా కదా, మాట్లాడతా అని చెప్పినా కదా కన్నా, ఎందుకు మరి ఇంకా కెమెరా?
మీకు సిగ్గా కెమెరా కూడా మాట్లాడడానికి.
ఏం చెప్పాలో నాకు అర్థం కాలే కదా అన్నకి.
సో గైస్ నాతో పొద్దు పొద్దున లేవంగానే ఇల్లు ఉప్పించిండు, వాష్రూమ్ కడిగిపించిండు. ఇప్పుడు మాఫేయాలంటే ఇల్లు ఊగాలంటే ఇంత పని చేపిస్తుండండి నాతో.